హరివిల్లు మీ సొంత ఇంటి కలల సిరిజల్లు.
ఈ వీడియోని చూసే ముందు మా నైన్ రోజెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఎన్నో వింతలను విడ్డూరాలను ఇప్పటి వరకు చూసి ఉన్నాం. కానీ విని ఎరిగిని ఎన్నో అద్భుతాలను, అసలు సృష్టికే విరుద్ధంగా ఉన్న కొన్ని వింతలను కూడా చూసాం. మరి ఇప్పుడు అలాంటి మరో వింతే ఇప్పుడు చూడబోతున్నాం. అదేంటి అంటే, భారత వైద్య చరిత్రలో ఇది అత్యంత రేర్ కేస్. ప్రపంచంలోనే ఇటువంటి కేసులు ఇప్పటి వరకు ఒక రెండు వందలు మాత్రమే వెలుగులోనికి వచ్చాయి. ముంబై బిర్లా ఆసుపత్రిలో ముంబ్రా ప్రాంతానికి చెందిన ఒక పంతొమ్మిదేళ్ల యువతి పురుడు పోసుకోగా పూర్తి ఆరోగ్యంతో పండంటి బాబును జన్మనిచ్చాడు. రొటీన్గా అతన్ని స్కాన్ చేసి వైద్యులు ఆశ్చర్యపోయే విషయాన్ని కనుగొన్నారు. అతని కడుపులో మరో బాబు ఉండటమే ఇందుకు కారణమట. ఏడు సెంటీమీటర్ల పొడవుతో తల, కాళ్ళు, చేతులు అభివృద్ధి చెందిన స్థితిలో మరో చిన్నారి పిండాన్ని కనుక్కున్నారు. బిడ్డ పుట్టిన తొమ్మిదవ రోజున విషయం తెలుసుకున్న వైద్యులు విజయవంతంగా శస్త్రచికిత్స చేసి ఆ పిండాన్ని బయటకు తీశారు. ప్రస్తుతం ఆ బిడ్డ తల్లి ఆరోగ్యంగానే ఉన్నారని, ఆ చిన్నారి గర్భవతుడు కడుపు నుంచి నూట యాభై గ్రాముల బరువున్న పిండాన్ని వెతికి తీశామని తెలిపారు. ఇది వింతలో అత్యంత అరుదైన కేసని తెలిపారు.
ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఆహ్లాదకరమైన వాతావరణంలో అద్భుతమైన డెవలప్మెంట్స్తో ఒడాయప్ రోడ్. హరివిల్లు మీ సొంత ఇంటి కలల సిరిజల్లు.